హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ దీపావళి. ఇది ధనత్రయోదశి రోజు వ్లాగ్, అంటే శనివారం రోజు వ్లాగ్ అనమాట. దీపావళి రోజు వ్లాగ్ కాదు. బట్ ఈ వ్లాగ్ నేను దివాళీ రోజు అప్లోడ్ చేస్తానేమో మేబీ. సో అందుకని ముందుగా మీ అందరికీ హ్యాపీ దివాళీ. మీరు కూడా చెప్పండి.
Happy Diwali. Happy Diwali. Diwali.
ఇష్కివాల్ ఇష్కివాల్ అని ఎవరంటారు?
మేము వైష్ణవి.
సౌందర్య వర్షిణి వీడియోసే మీకు బాగా గుర్తుంది. మీరు చూస్తారా వాళ్ళ వీడియోస్? ఇష్కివాల్ అంటే ఏంటి?
మేము మిమ్మల్ని ఇష్టపడుతున్నాం.
ఓహో, మీ అంటే మీరు వాళ్ళందరిని ఇష్టపడుతున్నారా? సరే, వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఇష్టపడతారు.
అమ్మ ముందు ఓపెన్ చేయి.
ఓపెన్ చేద్దామా? ఇక్కడ యూపీలో దీపావళి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారండి. ఫెస్టివల్స్ అన్నిట్లో కూడా వీళ్ళకి దీపావళి చాలా పెద్ద ఫెస్టివల్. సో అందుకని ఏంటంటే దీపావళి ఈ రోజు నుంచి అంటే ధనత్రయోదశి నుంచి స్టార్ట్ చేస్తారండి. ఈ రోజు నుంచి అందరూ దీపాలు పెట్టుకుని లక్ష్మీ పూజ చేసుకుని రోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు. ఈ రోజు నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. మా కాలనీ మొత్తం లైటింగ్తో వెలిగిపోతుంది. అదంతా కూడా చూపిస్తాను. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. దివాళీ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ దీపావళి ఒక 1 వీక్ ముందు నుంచే ఫ్రెండ్స్, సన్నిహితులు, స్నేహితులు అందరూ కూడా ఈ విధంగా గిఫ్ట్స్ ఇచ్చిపుచ్చుకుంటారనమాట. ఒక 1 వీక్ ముందు నుంచే ఇది స్టార్ట్ అవుతుందండి. మనకి ఇంకా యూపీలో ఒక దివాళీ స్టార్ట్ అవుతుంది అంటే ఇంకా ఒక 15-10 డేస్ ముందు నుంచే రోడ్డు పక్కన ఎక్కడ పడితే అక్కడండి స్వీట్ షాప్స్. స్వీట్స్ అంటే ఇంకా ఈ విధంగా ఒక గిఫ్ట్ ప్యాక్ లాగా రెడీ చేసి అమ్ముతారనమాట. డ్రై ఫ్రూట్స్, గిఫ్ట్స్ ఇవన్నీ కూడా ఇట్లా రెడీ చేసి ఉంటాయి. ఇంకా సో రాత్రి ఒక ఇద్దరు మాకు ఈ బాక్స్లు అయితే ఇచ్చారనమాట. సో వీటిలో ఏమున్నాయో ఓపెన్ చేసి చూద్దాం. అంటే మీ ముందే ఓపెన్ చేయాలని అనుకున్నాను. సో ఓపెన్ చేద్దాం. సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారనమాట, వీటిలో ఏమున్నాయో చూద్దాము అని. సో వాళ్ళకి ఇష్టమైనవన్నీ ఉన్నాయి. నేను ఇందులో బిస్కెట్స్, స్వీట్స్ అవి ఉన్నాయన్నమాట.
Cool drink.
Cool drink కూడా ఉందా?
పైనాపిల్.
అవును, ఓపెన్ చేసేద్దామా?
నేను తాగుతాను అది. ఓపెన్ చేద్దాం అమ్మ, ఓపెన్ చేద్దాం. ఆ తర్వాత ఇది అలా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి.
ఉండు.
మళ్ళీ ఇంకో రబ్బర్ బ్యాండ్ నేను తీసుకున్నా.
లాస్ట్ ఇయర్ పెద్ద బాక్స్ వచ్చింది కదా.
రెండు కోకా కోలా వచ్చినాయి ఒకటి.
చాలా పెద్ద.
లాస్ట్ ఇయర్ 2 బాక్సులు వచ్చినాయి, అవి మీరు ఆడుకుంటున్నారు కదా బాక్సులు.
ఇంకేమో రెండు కోకా కోలాలు వచ్చినాయి.
అవును, లాస్ట్ ఇయర్ ఇంకా పెద్ద ప్యాక్స్ వచ్చినాయి కదా.
ఇంకేమో రెండు.
కోకా కోలా వచ్చింది, రెండు కుర్కురే ప్యాకెట్లు వచ్చింది.
ఈ గిఫ్ట్ ప్యాక్స్ రెండింటిని కూడా రాత్రి నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసేద్దామా అని చూస్తున్నారండి. సో ఫైనల్గా ఓపెన్ చేసేసామన్నమాట. ఈ విధంగా అంటే స్వీట్, హాట్, డ్రింక్ ఇలా అన్నీ ఉండే విధంగా గిఫ్ట్ ప్యాక్ చేసి ఇస్తారండి మనకి స్వీట్ షాప్స్లో వాటిల్లో ఈ విధంగా ప్యాక్ చేసి మనకి రెడీగా ఉంటాయి. ఇంక ఇందులో ఫస్ట్ ఫ్రూట్ జ్యూస్ అయితే ఉంది. అండ్ తర్వాత పల్లీలు అండ్ సాల్టెడ్ పీనట్స్ అనమాట. ఇంకా కింద చిప్స్ అండి, పిల్లలు ఇష్టంగా తింటారు కదా, మైదాతో చేస్తారనుకుంటా. చిప్స్ ఉన్నాయి. సోంపాపిడి ఇక్కడ ఎక్కువగా దివాళీ అంటే ప్రతి ఒక్కరూ సోంపాపిడి ఇస్తారండి, ఆ స్వీట్ అనమాట. బాగుంటుంది కూడా. బికానో, హల్దీరామ్స్ ఈ సోంపాపిడి ఎక్కువగా ఇస్తూ ఉంటారనమాట. సాత్విక్కి బాగా ఇష్టం అండి సోంపాపిడి స్వీట్ అంటే. కంపల్సరీ ఎక్కువగా ఇక్కడ దీపావళి అంటే ఇంకెక్కువగా సోంపాపిడి స్వీట్ అయితే ఎక్కువగా పంచుతూ ఉంటారు. సో ఇవన్నమాట ఇందులో ఉన్నవి చిప్స్, సోంపాపిడి, అలాగే పఫ్స్ అన్నమాట. మనం టీలో నంచుకుని తింటాం కదండి, వాటిని ఏదో అంటారు, వాటి పేరేంటో నాకు తెలీదు. మైదాతో చేస్తారు, టీలో నంచుకుంటాం కదండి, కాస్తాలో ఏదో అంటారు, అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఈ ప్యాక్లో అయితే
ఇవి డ్రై ఫ్రూట్స్ అనుకుంటున్నా,
కాదు, డ్రై ఫ్రూట్స్ కాదు ఇవి.
డ్రై ఫ్రూట్స్ అవి ఉంటాయి తల్లి.
అయ్యి ఉండొచ్చు.
కాదమ్మా, చాక్లెట్.
చాక్లెట్సా? చాక్లెట్స్ అయితే బాగుంటుంది అనుకుంటున్నావా?
నేను కూడా అదే అనుకుంటున్నా.
చాక్లెట్స్ తినొచ్చు ఎక్కువ,
తినొచ్చు, కొంచెం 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 తినొచ్చు, కానీ వీక్లీ తినకూడదు అంతే. లేకపోతే హెల్త్.
వీక్లీ వన్స్ తినాలి అంతేనా?
అదే నాకు కూడా చాక్లెట్ అని అనిపించింది.
నాకు డ్రై ఫ్రూట్స్ అనే అనిపిస్తుంది.
డ్రై ఫ్రూట్స్ కాదు.
ఎస్, డ్రై ఫ్రూట్సే అనుకుంటా. అవును, డ్రై ఫ్రూట్సే.
మరి
కాజు, కిస్మిస్,
ఏంటి?
బాదం, పిస్తా.
నేను ఒక కేసు ఇస్తాను.
తీసుకో.
Dry fruit box.
ఇంక ఇక్కడ దివాళీ టైంలో డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారండి. దీపావళికి మాత్రమే కాదు, ఇంక వీళ్ళు ఏ ఫెస్టివల్ అయినా సరే, అంటే హోలీ వీళ్ళు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్న ఏ ఫెస్టివల్లో అయినా సరే స్వీట్స్, డ్రై ఫ్రూట్స్ ఉండాల్సిందే అండి. లాస్ట్ ఇయర్ దీపావళికి వచ్చిన డ్రై ఫ్రూట్స్ మా ఫ్రిడ్జ్లో ఇంకా ఉన్నాయన్నమాట. అవే బాక్సుల్లో అలాగే ఉన్నాయండి. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరు అసలు డ్రై ఫ్రూట్సే సరిగా తినరు. ఎందులో వేసినా వాటిని తీసి పక్కన పెడతారనమాట. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కానీ, డ్రై ఫ్రూట్స్ వేసిన స్వీట్స్ కానీ ఏవి కూడా తినరండి. ఒక్కొక్కసారి నేను పౌడర్ చేసి రాగి జావలో వాటిల్లో మిక్స్ చేసి ఇస్తూ ఉంటాను. యూపీలో దీపావళి చాలా పెద్ద ఫెస్టివల్ అండి. మనకి సంక్రాంతి ఎలానో, మనం సంక్రాంతి ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటామో అదేవిధంగా వీళ్ళు దీపావళి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈరోజు ధనత్రయోదశి కదండి. ఇంకా ధనత్రయోదశి రోజు నుంచి దీపాలు పెట్టుకోవడం, ఇంకా ఫెస్టివల్ వచ్చినట్టే అనమాట వాళ్ళకి. ధనత్రయోదశి నుంచి భగిని హస్త భోజనం అంటే బాయి దూజు 5 డేస్ వీళ్ళు దీపావళి సెలబ్రేట్ చేసుకుంటారండి. ఇంకా దీపావళి ఒక 1 మంత్ ముందు నుంచే క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. దీపావళి వీళ్ళకి చాలా పెద్ద ఫెస్టివల్ కాబట్టి ఇంకా ఇంటిని వీలైనంత అందంగా అలంకరించుకుంటారు. ఒక 15 డేస్ 1 మంత్ ముందు నుంచే మొత్తం ఇంటికి కలర్స్ వేసుకోవడం, డెకరేట్ చేసుకోవడం ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా ధనత్రయోదశి ముందు రోజే అందరూ కూడా ఇంటికి చక్కగా లైటింగ్స్ పెట్టుకుంటారండి. కలర్ఫుల్గా రెడీ చేసుకుంటారనమాట. ఇంక ఇక్కడ అర్జున్ మాకు లైట్స్ అవి సెట్ చేస్తున్నారు. నిన్నటి వరకు ఆయన కొంచెం బిజీగా ఉన్నారనమాట. ఈరోజు కొంచెం తొందరగా వచ్చి ఇంకా ఈ లైటింగ్ ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఈ లైట్స్ ఇవన్నీ కూడా మేము యూపీ వచ్చిన స్టార్టింగ్లో తీసుకున్నామండి. ఇంక అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఇవే పెట్టుకుంటాము. ఇంక ఈరోజు ధనత్రయోదశి కదండి. సాయంత్రం పూట నేను ఇక్కడ yama deepam పెట్టుకున్నాను. లాస్ట్ ఇయర్ ఏ ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకోలేదు కదండి. ఇంకా ఈ ఇయర్ అన్ని ఫెస్టివల్స్ ఇంకా కొంచెం మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ yama deepam సింహద్వారం బయట పెట్టుకోవాలి కదండి. అయితే నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ గడపలు ఉండవు, సింహద్వారం ఏది అనేది మనకే సరిగ్గా తెలియదు అనమాట. అందుకని ఇంకా నేను అంటే బయట పెట్టుకోవాలి కదా అని అసలు ఎంట్రన్స్ దగ్గరే పెట్టాను అనమాట. అంటే మెట్లు ఎక్కి పైకి వస్తాం కదండి, అక్కడ పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ గడపలు అవి ఉండవు. గడపకి పూజ చేయడానికి, పసుపు రాయడానికి గడపలు ఏమి ఉండవు కాబట్టి ఇంక మేము మెట్ల పై నుంచి పైకి వచ్చే చోట ఇంకా కుడి వైపున పసుపు రాసి ఇంకా కుబేర ముగ్గు పెట్టుకొని yama deepam అయితే పెట్టుకున్నాను. ఇంకా yama deepam పెట్టుకున్న తర్వాత లోపలికి వచ్చి లక్ష్మీ కుబేర పూజ కూడా చేసుకున్నానండి. మాకు కలసం పెట్టుకునే ఆనవాయితీ ఏమీ లేదు. నిత్య పూజ ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకుంటాను. ఇంకా లక్ష్మీ కుబేర స్తోత్రాలు అంటే మంత్రాలు అవి చదువుకొని సింపుల్గానే పూజ అయితే చేసుకున్నాను. మన సైడ్ చాలామంది ఈ ధనత్రయోదశి పూజ ఏమి పెద్దగా సెలబ్రేట్ చేసుకోరు. ఎక్కువగా మార్వాడీస్ వాళ్ళు చేసుకుంటారు. మన సైడ్ చాలా తక్కువ చేసుకుంటారు కదండి. నాకు కూడా యూపీ వచ్చేంత వరకు ఇంకా ఈరోజు ఈ విధంగా లక్ష్మీ కుబేర పూజ చేయాలి అని నాకు కూడా పెద్దగా తెలియదు అనమాట. అంటే అత్తమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ దీపావళి రోజున చేస్తారు కానీ లక్ష్మీ పూజ అవి ఇంకా ధనత్రయోదశి రోజున చేస్తే చేస్తారు, లేదంటే లేదు. పర్టికులర్గా చెయ్యాలి అని ఏమీ ఉండదన్నమాట. ఇంకా యూపీ వచ్చిన తర్వాతే నేను స్టార్ట్ చేశానండి. ఈ రోజు నుంచి ఇక్కడ వాళ్ళందరూ దీపావళి స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇంక ఇక్కడే పద్ధతి ప్రకారం ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా సంధ్యా సమయంలో ఎలాగో పూజ చేసుకుంటాం కదా వారాలప్పుడు, ఇంకా అదేవిధంగా నేను కూడా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి పూజ అంటే నార్మల్గా పూజ చేసుకుని ఇంకా లక్ష్మీ కుబేర మంత్రాలు అవన్నీ కూడా చదువుకుంటాను అనమాట. ఇంకా మా కాలనీ చూసారా ఎంత అందంగా వెలిగిపోతుందో, అందరూ కూడా లైటింగ్స్ అవి పెట్టుకుంటారండి. ఇంకా సాయంత్రం టైంలో బయటకు వచ్చామండి. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంకా బయటికి తీసుకువెళ్ళమని పేచీలు పెడుతున్నారు. గన్ను కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అని. ఇంకా కింద పిల్లలందరూ కూడా ఇంక ఈ రోజు నుంచే వీళ్ళకి ఫెస్టివల్ కాబట్టి అందరూ క్రాకర్స్ కాల్చుకోవడం ఇవన్నీ చేస్తారనమాట. అర్జున్ క్రాకర్స్ ఏం తీసుకురాలేదండి, చిన్న చిన్నవి ఏవో టపాకాయలు తెచ్చారు కానీ అవి అయిపోయాయి రాత్రే. ఇంకా అవి కావాలి అని బయటికి తీసుకొచ్చారు. బట్ ఇక్కడ ఎక్కడ అంటే మా కాలనీలో దగ్గరగా ఎక్కడ కూడా క్రాకర్స్ అవి అమ్మరండి, ఆ బబీనా వెళ్ళాలన్నమాట. ఇంకా వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఏవో ఒకటి తీసుకుంటారులే అని అలా బయటకైతే తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ ఒక 15 డేస్ ముందు నుంచే స్ట్రీట్ షాపింగ్ అయితే బాగుంటుందండి దీపావళికి. ఎక్కువగా మనం డోర్కి పెట్టుకునే తోరణాలు ఇవన్నీ కూడా ఎక్కువగా అమ్ముతారనమాట. దీపావళికి వీళ్ళు ఇంటిని చాలా అందంగా అలంకరించుకుంటారండి. తోరణాలు అవి కట్టుకొని, గేట్లకు కూడా బయట గేట్లకి వాటికి కూడా తోరణాలు అవి కట్టుకుని ఇంటిని చాలా అందంగా అలంకరించుకుంటారు. ఇంకా వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక 15 డేస్ ముందు నుంచే మనకి ఇక్కడ స్ట్రీట్ షాపింగ్లో షాప్స్లో అయితే దొరుకుతాయన్నమాట. ఇంకా ఈరోజు ధనత్రయోదశి కదండి. ఇక్కడ ఈరోజు చాలామంది వెండి కానీ బంగారం కానీ కొనుక్కుంటారండి. కొని సాయంత్రం టైంలో లక్ష్మీదేవి ముందు పెట్టుకొని పూజ చేసుకుంటారనమాట. ఈరోజు బంగారం కానీ వెండి కానీ కొంటే ఇంట్లో చాలా మంచిది, వాటికి అంటే లోటు ఉండదు, లక్ష్మీదేవికి ఇష్టమైన అది వస్తువులు కదా అని అవి కొనుక్కుంటారనమాట. ఇంకా ఈరోజు కంపల్సరీ ఇక్కడ అందరూ కూడా అండి ఇంట్లో ఉన్న పాత చీపుర్లు పక్కన పెట్టేసి కొత్త చీపుర్లు, సాల్ట్, అలాగే లక్ష్మీదేవి విగ్రహం, <clears throat> లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులన్నీ కూడా ఈరోజు కొనుక్కొని ఇంటికైతే తీసుకువెళ్తారండి.
కంపల్సరీ చీపుర్లు, సాల్ట్ ఇవి రెండు అయితే కంపల్సరీ ఇంటికైతే తీసుకువెళ్తారనమాట. ఈరోజు శనివారం కదండి, మన సైడ్ చాలామంది చీపుర్లు, ఉప్పు లాంటివి ఇంటికి తెచ్చుకోరు. సో అందుకని నేనైతే ఏం తీసుకోలేదు. సండే కూడా మనకి త్రయోదశి ఉందండి. ధనత్రయోదశి 1 o'clock వరకు ఉందంట. ఇంకా మార్నింగ్ టైంలో తీసుకోవాలి, అంటే సండే మార్నింగ్ తీసుకోవాలి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, రకరకాల తోరణాలు అనమాట. అంటే గుమ్మానికి కట్టుకునే తోరణాలండి. ఎన్ని వెరైటీస్ ఉంటాయో. లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ కూడా రేట్స్ అవి కొంచెం తక్కువే రీజనబుల్గానే చెప్పారు. కానీ ఇప్పుడు ఇవే చాలా ఎక్కువ రేట్స్ అయితే చెప్పేస్తున్నారండి. చాలా కాస్ట్ చెప్తున్నారు. అంటే ఇప్పుడు డిమాండ్ కదా, ఎంతైనా పెట్టి కొనేస్తారు అని చాలా ఎక్కువ అయితే చెప్తున్నారు. అయోధ్యలో కూడా ఉన్నాయండి. ఎంత అనేవి నేను అడగలేదు, కానీ అయోధ్యలో స్ట్రీట్ షాపింగ్లో కూడా ఈ డోర్ తోరణాలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇంక ఇక్కడ లక్ష్మీదేవికి ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలండి. ఇవి కూడా చాలా మంది తీసుకువెళ్తున్నారు. నేను కూడా తీసుకున్నాను. ఇంకా కలర్ఫుల్ ప్రమిదలు, ఈ విధంగా లోటస్, ఇంకా ఇంటిని అందంగా అలంకరించుకుంటారు అని చెప్పాను కదండి. ఇంకా కావాల్సిన వస్తువులన్నీ కూడా మనకి ఈ స్ట్రీట్ షాపింగ్లో దొరుకుతాయి. ఇంక ఇక్కడ దేవుని విగ్రహాలకి వేసుకోవడం కోసం చిన్న చిన్న దండలు, మాలలు, మనకి బీడ్స్లో కావాలంటే బీడ్స్లో, లేదంటే స్టోన్స్లో కావాలంటే స్టోన్స్లో, ఇట్లా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఏ సైజులో కావాలన్నా కూడా దొరుకుతాయి అన్నమాట. వీటికంటే చిన్న సైజు కూడా ఉంటాయి. అలాగే కిరీటాలు, టోపీలు ఇవన్నీ ఉంటాయండి. కృష్ణుడి విగ్రహాలకి పెట్టడానికి టోపీలు, అలాగే మనకి అలంకరించడానికి చీర టైప్లో చిన్న చిన్న క్లాత్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకెక్కడ దేవుని పీటలండి. ఇవి నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. మెయిన్గా నేను ఇప్పుడు ఈ స్ట్రీట్ షాపింగ్కి వచ్చింది కూడా వీటి కోసమే అనమాట. ఈ టైంలో అయితే ఇవి కొంచెం తక్కువ కాస్ట్కే వస్తాయి.
ఇవి ఒక్కొక్కటి 150 అట్లా చెప్పారండి. నేను 2 కలిపి 180 రూపీస్‌కి అయితే తీసుకున్నాను. ఆన్‌లైన్‌లో కూడా చూసానండి. ఆన్‌లైన్‌లో కూడా 180 రూపీస్, 160 ఒక్కొక్కటి 160, 180 అలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే నాకు కొంచెం తక్కువకే వచ్చాయి అని అనిపించింది. అలాగే ఇక్కడ ఏంటంటే మనకి నచ్చినవి చూసి తీసుకోవచ్చనమాట. కొంచెం స్ట్రాంగ్‌గా ఉన్నవి అలా తీసుకోవచ్చు. ఆన్‌లైన్‌లో ఏంటంటే కొంచెం మనకి డెలికేట్‌గా ఉన్న ఒక్కొక్కసారి డ్యామేజ్ అయినా మళ్ళీ రిటర్న్ పెట్టాలి. అదంతా ఎందుకు వచ్చిందిలే అన్నట్టు నేను ఇంకా స్ట్రీట్ షాపింగ్‌లో కొందాంలే అని ఇంకా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. చిన్ని చిన్ని దేవుని పీటలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ప్రమిదలు ఇవేమి కూడా తీసుకోలేదు. ప్రమిదలు ఇవన్నీ కూడా సండే రోజున మళ్ళీ వచ్చి తీసుకుంటాము. ఇంకా ఈ షాప్‌లో నుంచి వచ్చేస్తుంటే మా సాహితమ్మ ఒక చిన్న లక్ష్మీదేవి పటం చూసిందండి. ఆ పటం నాకు కావాలమ్మా, నేను ఇంటికి తీసుకువెళ్తానమ్మా అని అడిగింది. నాకెందుకో హ్యాపీ అనిపించిందండి. అంటే నేను అన్నీ తీసుకున్నాను కానీ ఈరోజు లక్ష్మీదేవి విగ్రహం కానీ లక్ష్మీదేవి పటం కానీ ఇంటికి తీసుకెళ్తే చాలా మంచిది. నేను తీసుకుందామని ఇంటి దగ్గర అనుకున్నాను కానీ మర్చిపోయి వచ్చేస్తుంటే మా సాహితమ్మ కరెక్ట్‌గా గుర్తు చేసి తీసుకుంది అని అనిపించింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, చిన్న చిన్ని లక్ష్మీదేవి విగ్రహాలు ఇవన్నీ కూడా ఈ రోజు చాలామంది కొని ఇంటికి తీసుకువెళ్తారు. ఈ రోజు లేదంటే దీపావళి రోజు ఈవినింగ్ టైంలో కూడా చాలామంది కొని తీసుకువెళ్తారనమాట. అందుకని లక్ష్మీదేవి విగ్రహాలు కూడా మనకి ఈ స్ట్రీట్ షాపింగ్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఈరోజు నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. అనుకోకుండా మేము బయటికి వెళ్ళాము. అసలు బయటికి వెళ్ళాలి, ఇవన్నీ తీసుకోవాలి అని అసలు ప్లానింగే లేదు. అనుకోకుండా బయటికి వెళ్ళాము. మా సాహితమ్మ ఆ లక్ష్మీదేవి విగ్రహం అయితే అంటే ఫోటో అయితే తెచ్చుకుందండి. ఇంకా నేను ఈ లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు కూడా తీసుకున్నాను. అక్కడ నేను ఉన్నప్పుడు ఎవరో తీసుకుంటున్నారండి. నాకు అసలు తెలియదు అనమాట. ఇక్కడ లక్ష్మీ గవ్వలు, ఈ గోమతి చక్రాలు అమ్ముతారని కూడా తెలీదు. ఒకవేళ ఇక్కడ ఉన్నా కూడా వీటిని ఏమని అడుగుతారో వీళ్ళు ఏమంటారో కూడా తెలియదు అనమాట. అక్కడ ఎవరో తీసుకుంటుంటే నేను కూడా తీసుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది. అనుకోకుండా వెళ్ళాను, లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులన్నీ కూడా ఇంటికి తెచ్చుకున్నాను అని మనసుకి చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ విధంగా ఈ లక్ష్మీ గవ్వలు పైన గోపురం పసుపు రంగులో ఉంటే అవి ఒరిజినల్ అంటండి. చాలా మంచివంట. ఈ లక్ష్మీ గవ్వలు ఇలా ఉంటే. సో అటువంటి ఒరిజినల్ లక్ష్మీ గవ్వలు అయితే దొరికాయి. గోమతి చక్రాలు ఒక 5, లక్ష్మీ గవ్వలు ఒక 9 తెచ్చుకున్నాను. చాలామంది చెప్తూ ఉంటారు కదండి, ఈ లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన వస్తువులు, అవి దేవుని దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడూ తీసుకోలేదండి. ఆన్లైన్లో తీసుకోవాలి అని చాలాసార్లు అనుకున్నాను కానీ కుదరలేదు. అనుకోకుండా ఈరోజు అది కూడా ధనత్రయోదశి రోజున తీసుకున్నాను కదా, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ చిన్న చిన్న పీటలు కూడా తీసుకున్నానండి. ఇవి కూడా ఎప్పటి నుంచో తీసుకోవాలి అని అనుకుంటున్నాను. సో ఈరోజు కుదిరిందనమాట. ఇవి మనం వినాయక చవితి, వరలక్ష్మి వ్రతాలు ఇటువంటివి చేసుకున్నప్పుడు ఆ విగ్రహాలు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం దేవుని దగ్గర కూడా కుబేర కొంచెం అవి పెట్టాను కదా నేను. కుబేర కొంచెం, లక్ష్మీదేవి విగ్రహం అలా పెట్టుకోవడానికి పీట అవి బాగుంటాయి అన్నట్టు తీసుకున్నాను అనమాట. వీలైతే రేపు మళ్ళీ స్ట్రీట్ షాపింగ్కి వెళ్తే కనుక అక్కడ ఇంకా ఏమైనా నాకు వెరైటీ పీటలు అవి కనిపిస్తే తీసుకుంటానండి. ఎందుకంటే ఈ టైంలో కొంచెం తక్కువ కాస్ట్కే వస్తాయి ఇక్కడ. మన సైడ్ ఇవి చాలా కొంచెం ఎక్కువ కాస్టే చెప్తారండి. ఇక్కడ కొంచెం ఏవైనా సరే తక్కువ కాస్ట్కే వస్తాయన్నమాట. అందుకని ఇటువంటి కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా నేను ఇక్కడ తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. బ్యాంగిల్స్ కానీ అటువంటివన్నీ కూడా ఇక్కడ కొంచెం తక్కువ కాస్టే ఉంటాయన్నమాట. ఇంక ఈరోజు సాటర్డే కదండి. సాటర్డే, మండే, ఫ్రైడే ఈ 3 డేస్ నైట్ ఎక్కువగా నేను టిఫినే తయారు చేస్తూ ఉంటాను. రవ్వ ఉప్మా కానీ, ఇడ్లీ కానీ, దోశ ఇట్లా ఏదో ఒక టిఫిన్ తయారు చేస్తానన్నమాట. ఈరోజు మా నైట్ డిన్నర్లోకి నేను దోశలు అయితే వేస్తున్నాను. పల్లీ చట్నీ ప్రిపేర్ చేసి తాలింపు పెట్టేసి బయటకు వెళ్ళామన్నమాట. ఇంక వచ్చిన వెంటనే పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. సో దోశలు అయితే వేస్తున్నాను. ఈలోపు మా హౌస్ ఓనర్స్ వచ్చారండి, ఎందుకో కానీ మాట్లాడడానికి. ఇంకా కరెక్ట్గా టైంకి వచ్చారు కదండి. వాళ్ళకి అర్జున్ దోశలు పెడుతున్నారు. ఇక్కడ వాళ్ళకి మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్లు అంటే చాలా ఇష్టమండి. నేను గారెలు ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, గారెలు ఎప్పుడు వేసినా సరే వాళ్ళకి పంపిస్తూ ఉంటాను అనమాట. ఇవి చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, ఎలా తయారు చేయాలి, చట్నీ ఎలా తయారు చేయాలి అని అడుగుతూ ఉంటారు. ఇంకా కరెక్ట్గా వచ్చారు కదండి, వాళ్ళు దోశలు ఇడ్లీలు ఇష్టంగా తింటారనమాట. ఇంకా రూమ్లో కూర్చోమని సో దోశలు అయితే వేడిగా చేసి పెడుతున్నాను. అసలు ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయారు అండి. అసలు రెస్టారెంట్లో కూడా మేము ఇక్కడ అంటే ఇక్కడ కొన్ని చోట్ల అన్న దోశ అని దొరుకుతాయండి. బట్ అవి అంత టేస్ట్గా అయితే ఏమి ఉండవు. అంటే పౌడర్స్ మిక్స్ చేసి వేస్తారనమాట. బియ్యం పిండి, మైదా పిండి ఇట్లా పౌడర్స్ మిక్స్ చేసి వేస్తారు కదండి దోశ, అది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. బట్ ఇవి మనం చేసుకున్నవి చాలా టేస్టీగా ఉంటాయి. దట్టు ఇప్పుడు నేను వేసేవి మిల్లెట్ దోశలు అనమాట. రైస్ వేయకుండా మినపప్పు మిల్లెట్స్ నానబెట్టి వేసానండి. దోశలు అయితే చాలా చాలా టేస్టీగా వచ్చాయి. ఎలా వేసాను ఏంటి అనేది నెక్స్ట్ ఒక వీడియోలో ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మా హౌస్ ఓనర్స్కి ఇద్దరు అమ్మాయిలండి. ఇంకా వాళ్ళు కూడా తింటారు అని ఒక 4 దోశలు ప్లేట్లో పెట్టించాను. ఇంక ఇక్కడ మా సాత్విక్ చూసారా, వాడికి ఆకలేసేస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు దోశ ఇస్తానా అని అలా కిచెన్లోకి వచ్చి చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా వాళ్ళు తిని వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా దోశలు వేసుకుని తిన్నాము. ఇంకా ఈరోజు సాటర్డే కదండి. సాటర్డే రోజున బిగ్ బాస్ ఎపిసోడ్ మాత్రం అస్సలు మిస్ అవ్వను. ఈరోజు నాగార్జున సార్ వస్తారు కదా, ఇంకా అందరికీ క్లాస్ పీకుతారు కదా. ఇంకా సాటర్డే ఎపిసోడ్ అంటే ఇష్టం అనమాట. ఈ వీక్ మొత్తం చూసినా చూడకపోయినా కానీ సాటర్డే ఎపిసోడ్ మాత్రం కంపల్సరీ చూస్తాను.
ఇంక నేను 9 అయిపోయింది అని టీవీ దగ్గరికి వచ్చి కూర్చున్నానండి. అర్జున్ అయితే నా కోసం <laughs> దోశలు వేసి తీసుకొస్తున్నారు. నేను చాలాసేపు కిచెన్‌లో నుంచి దోశలు వేశాను కదండీ! ఇంకా కొంతసేపు రిలాక్స్ అయినట్టు ఉంటుంది అన్నట్టు టీవీ దగ్గరికి వచ్చి కూర్చున్నాననమాట. ఇంక అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడు వెళ్ళి దోశలు వేసుకుందాంలే అని అనుకున్నాను. ఈలోపు ఆయన వేసి తీసుకొస్తున్నారనమాట. అర్జున్ అయితే నాకు చాలా సపోర్టివ్‌గా, చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటారండి. ఆయనకి ఫ్రీ టైమ్ ఉంటే గనక నాకు చాలా హెల్ప్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. Thanks for watching.